హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. మనకి ఇంక శ్రావణ మాసం వస్తుంది కదండి. ఐదో తారీఖు నుంచి, ఆగస్ట్ ఐదు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేసి పూజ చేస్తే చాలా మంచిదనమాట. మీ దగ్గర వెండి ప్రతిమ ఉంటుంది కదా, లక్ష్మీదేవి ప్రతిమని పెట్టుకొని ఈ విధంగా మనము ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదనమాట. రోజు నిత్య పూజ ఈ విధంగా చేసుకోండి. ఆ లక్ష్మీదేవిని పెట్టుకోండి, తర్వాత శ్రీ లలితాదేవిని కూడా పెట్టుకొని నిత్యము కూడా మనము పూజ చేసుకుంటే కూడా ఇంటిలో చాలా చాలా మంచిది. శ్రావణ మాసం అంటేనే అమ్మవారి లక్ష్మీదేవి, శ్రావణ శుక్రవారాలు, శ్రా శ్రా శ్రావణ లక్ష్మీ వారాలు ఇవన్నీ కూడా చాలా మంచిది. ఉదయము సాయంత్రం ఇంట్లో దీపారాధన అనేది చేసుకుంటాము. దీపం దీపారాధన అంతేకాదండి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, గడప పూజలు, ముగ్గులు. శ్రావణ మాసం అంటేనే సందడి, వర్షాకాలం మనకి ఇంకా ఇంటింటికి వెళ్ళి తాంబూలాలు ఇవన్నీ కూడా ఉంటాయి. శ్రావణ మాసం అంతా కూడా మనకి నెల రోజులు కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఇంటిలోకి ఆహ్వానించి అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులు ఇవన్నీ కూడా పెట్టుకొని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజలు ఈ విధంగా చేసుకోండి. సింపుల్గా చేసుకోండి. లలితాదేవిని పెట్టుకోండి, లక్ష్మీదేవిని పెట్టుకోండి, విఘ్నేశ్వరుని పెట్టుకొని సింపుల్గా నిత్య పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ శ్రావణ మాసంలో నిత్యము పూజ ఇలా చేసుకోండి. అమ్మవారి ప్రతిమ ఫోటో ఉంటుందండి లక్ష్మీదేవిది. మీ దగ్గర లేకపోతే మామూలుగా లక్ష్మీదేవి పటం కూడా ఇలాంటి పటం ఉన్నా చక్కగా గాజులు మాల వేసి అమ్మవారిని చక్కగా దేవుని గదిలో పెట్టుకొని నిత్యము కూడా పువ్వులు అలంకరణ చేసుకొని అమ్మవారికి ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో విరజాజులు, మల్లెలు బాగా వస్తాయండి గులాబీలతో అమ్మవారికి ఇలా అలంకరణ చేసి దీపారాధన నేతి దీపం పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన పండు, పాలు, నైవేద్యాలు పెట్టి ధూపం వేసి చక్కగా అమ్మవారికి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎలా పూజ చేయాలి, ఇలాగే పూజ చేసుకోవాలి. ప్రతి నిత్యము కూడా రోజు శుక్రవారం రోజు అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు నైవేద్యం, ఇష్టమైన నైవేద్యం పెట్టి అమ్మవారికి పువ్వులతో అలంకరణ బాగా చేసి పసుపు కుంకాలు సమర్పించి అమ్మవారికి ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా నిత్య దీపం ఈ విధంగా పెట్టుకోండి. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పయామి అని చెప్పుకొని ప్రతి నిత్యము కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో ఉంటారనమాట. ఇలా చేసుకోండి. శ్రావణ మాసం సింపుల్గా అమ్మవారిని ఎలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని నిత్యము కూడా అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం ఉంటుందన్నమాట.
లలితాదేవి శుక్రవారం అంటేనే లలితాదేవి, శ్రావణ శుక్రవారాలు, అది శ్రావణ మాసం లక్ష్మీదేవి. గాజులు మాల వేసి కూడా సింపుల్గా ఈ విధంగా అమ్మవారికి ప్రతినిత్యము రోజు శ్రావణ మాసంలో దీపారాధన చేసినప్పుడు మంచినీళ్ళను కూడా అమ్మవారి దగ్గర పెట్టాలి. అమ్మవారి ఇల్లు తిరుగుతారంట, మంచినీళ్ళు దప్పుకేస్తాయట అమ్మవారికి. అందుకని మంచినీళ్ళని నైవేద్యాన్ని పెట్టి అమ్మకు ధూపం కంపల్సరీగా వెయ్యాలండి. పసుపు కుంకుమ కూడా ఉండాలి. శ్రావణ మాసంలో నిత్య పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను అనమాట. నిత్యము కూడా దీపం ఇలా పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా పూజ చేయండి. ఇంకా ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది. ఆగస్టు ఐదు నుంచి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి పూజలకు ప్రత్యేకత, అది శ్రావణ మాసం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకొని అమ్మ ఆశీర్వాదానికి పాత్రులు కండండి. అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో పసుపు, కుంకుమ, ధూపం స్టిక్స్, నైవేద్యం, అంతేకాదండి చిట్టి గాజులు మూడు రకాలు ఉంటే చక్కగా తెచ్చుకొని అమ్మవారికి ఇలాగ లలితాదేవికి, లక్ష్మీదేవికి, అమ్మవారి పటానికి ఇలా చిట్టి గాజులు మాల అనేది వేసుకొని విరజాజులు గులాబీలతో అలంకరణ చేసుకొని నిత్యము కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా పూజ చేసుకోండి అమ్మవారికి. ఇలాగా అమ్మవారిని ఒక ప్లేట్లో పెట్టుకొని చక్కగా కలశంగా పెట్టుకోవచ్చు. లేకపోతే అమ్మవారి ప్రతిమను పెట్టుకొని కూడా నిత్యము ధూపదీప నైవేద్యాలతో, ధూపం రోజు నైవేద్యం కాదండి, శ్రావణ మాసంలో ఒక్క శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టుకోండి. శ్రావణ మాసంలో నిత్య దీపం పెట్టుకునే వాళ్ళు పాలు, పండు, బెల్లం, ఖర్జూరం ఏదైనా సరే నైవేద్యం పెట్టుకోవచ్చు. అమ్మవారికి చెర్రీసు ఏమైనా నిత్యము పూజ చేసుకునే వాళ్ళు చక్కగా నిత్య దీపం కింద శ్రావణ మాసంలో మనం సింపుల్గా ఈ విధంగా ధూపం, దీపం, నైవేద్యం, పసుపు, కుంకాలతో అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించండి. రోజు గడపకి మనం గడపకి పూజ చేసుకోవాలండి. శ్రావణ మాసం బొట్లు పెట్టుకోవాలి పసుపు కుంకాలతో, ముగ్గులు వేసుకొని వాకిళ్ళు గీసి ముగ్గుల మీద పువ్వులతో అలంకరణ చేసి సాయంత్రం పూట మనకి ద్వారబంధం దగ్గర దీపం పెట్టుకుంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా మంచిది. ఇంటిలోకి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తుంది, లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెడుతుంది అనమాట. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో నిత్య దీపం ఏ విధంగా పెట్టుకోవాలో విన్నారు కదండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అన్న మంత్రాన్ని పఠించి ఈ శ్రావణ మాసంలో నిత్యము కూడా అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము, మంగళహారతి పాటలు ఇవన్నీ పాడుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసం నిత్య పూజలు ఈ విధంగా చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.